హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో దివ్యాంగ ఉద్యోగులకు మినహాయింపు ఇస్తూ కీలక ఆదేశాలు జారీ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక దివ్యాంగ ఉద్యోగులకు మినహాయింపు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న దివ్యాంగులకు ఫీల్డ్ విధుల నుంచి మినహాయింపు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీజీఎస్డబ్ల్యూఎస్ దివ్యాంగుల ఉద్యోగుల సంఘం, విభిన్న ప్రతిభావంతులు, అలాగనే వయోవృద్ధుల, ట్రాన్స్జెండర్ల సంక్షేమ శాఖ, గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఫెడరేషనల్ దివ్యాంగ ఉద్యోగుల ప్రయోజనాలను కాపాడాలని, విధుల్లో ప్రత్యేక చర్యలు చేపట్టాలని పలు సందర్భాల్లో ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేశారు. ఇక వీరి వినతులను పరిశీలించిన గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఎం శివప్రసాద్ గ్రామ వార్డు సచివాలయంలో దివ్యాంగులకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లకు ఉత్తర్వులు జారీ చేశారు. ఫీల్డ్ విధుల నుంచి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సిబ్బందికి మినహాయింపు ఇచ్చేలా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. పరిపాలనలో వారికి ఎటువంటి సమస్యలు కూడా రాకూడదని ఆయన పేర్కొన్నారు.